విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈ రోజు రామ్ నాయన బొబ్బిలి పట్టణంలో గల ఏడు జట్టు కళాశీలను కలిసి టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బేబీ నాయనను, అలాగే ఎంపీ అభ్యర్థి కలిశెట్టి అప్పలనాయుడిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు.
మీరు చేసిన మేలు మేము మర్చిపోలేము.
అవన్నీ చేయటం మా బాధ్యత కదా.
అది మీ
జై శ్రీమన్నారాయణ.
నమస్కారం. జస్ట్ ఒక నిమిషమే. మీ అందరికీ తెలిసిందే కదా, ఎన్నికలు వచ్చే ఎన్నికల్లో బేబీ నాయన నిలబడుతున్నారు తెలుగుదేశం తరఫున. మీ అందరూ ఆయన్ని మీకు మీరే కాకుండా మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా చెప్పి ఆయన మీకోసం ఎంత కృషి చేశారో, ఎంత కష్టపడ్డారో మీకు తెలుసు. తప్పకుండా ఆయన్ని పెద్ద మెజారిటీతో గెలిపించాలని అడగ నేను.
బేబీ నాయుడు గారు, మరి బేబీ పెద్దలు మనకు చెప్పాల్సిన పనే లేదు. మరొకసారి అవి తెలుగుదేశం పార్టీ తరఫున సైకిల్ గుర్తుకు ఓటేసి మనము, మన కుటుంబస్తులు, మన స్నేహితులు అందరు కూడా చెప్పి మన బొబ్బిలి రాజుల పరువు కాపాడాలని మన అందరిలో కూడా అర్థం తెచ్చి అందరూ కూడా సాయం, ఈ ఒక్క సాయం మాత్రం ఆయన చేయండి. ఏ మనసులో ఆయన ఓటు.
సుమారు ఇంచుమించు ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచి మీ అందరికీ సేవ చేస్తున్నాడు.
మీ మీ
వచ్చాను.
మీరు ఆయన బేబీ ఏ విధంగా చేస్తున్నారో సుమారు ఇంచుమించు ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వరకు సేవలు చేస్తూనే ఉన్నారు. అటువంటి దేవుణ్ణి మనం గెలిపించుకునే బాధ్యత మన అందరమే ఉంది. అది ఫ్రెండ్స్ ఏంటంటే కుర్రాళ్ళకి ఎక్కువ మంది ఓట్లు ఇచ్చి వాళ్ళందరికీ ఎడ్యుకేషన్ చేసే పరిస్థితి రావాలి. ఎందుకంటే ల్యాండ్ ల్యాండ్ యాక్ట్ పెట్టాడు. ఆ ల్యాండ్ యాక్ట్ వల్ల మన తనకు భూములన్నీ కూడా అతని పేర్లు ఉంటాయి.
కొంచెం లేట్ అవుతుంది, చెప్పు.
ఇలా పట్టుకుంటాడు కూడా.
ఎవరు?
వాడు కానీ గెలిస్తే మనకి ఇల్లు ఉండదు, ఈ చెట్టు కింద ఉండాలి. అది మనం గుర్తుంచుకోవాలి.
సరే సరే సరే, నేను చెప్తాను మేడం.
అది నాయకత్వం. జై సుజీనాయన, జై రామనాయన, జై బేబీ నాయన, బేబీ నాయకత్వం, బేబీ నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ నాయకత్వం. మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తు.
సైకిల్ గుర్తుకే రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తుకేయండి.
మీ అందరి కోసం ఆయన ఎంతో కృషి చేశారు, కష్టపడి ఉన్నారు. మీకు నాకన్నా ఎక్కువ మీకే తెలుసు. కాకపోతే మీరే కాకుండా మీకు తెలిసిన వారు, బంధువులు అందరికీ చెప్పించి పెద్ద మెజారిటీతోని.
ఎందుకంటే మాకు ఎప్పుడు ఇప్పుడు ఎందుకంటే మాకు ఎక్కువ కలిసి నుండి కూడా మాకు నాయన గారు అంటే బాగా ఎక్కువ.
బాగా ఇది.
ఎందుకైనా మంచి చెడ్డకైనా నాయన ఉన్నట్టు ఏదైనా.
అవును కూడా తెలియదు.